జై భారత్. ఆధునిక భారతదేశ చరిత్రలో పద్నాలుగు ఫిబ్రవరి ఒక చీకటి రోజు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కశ్మీర్లోని పుల్వామా ప్రాంతంలో బాధ్యతలు నిర్వహించడానికి వెళుతున్న సిఆర్పిఎఫ్ జవాన్లను జైషే మహమ్మద్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు నలభై మందిని. ఈరోజు నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దేశం కోసం వారి ప్రాణాలను అర్పించారు. వారందరికీ శ్రద్ధాంజలి ఘటించాల్సిన రోజు ఇది. అందువల్ల ఎక్కడో వ్యాలంటైన్స్ డే అనో మిగతా రోజులో జరుపుకునే యువతరానికి నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, నలభై మంది మన సిఆర్పిఎఫ్ జవాన్లు వీరోచిత మరణాన్ని పొందిన రోజు ఇది. అందువల్ల మీ దగ్గరలో ఉన్న అమరవీరుల స్మారకాలకు వెళ్ళి వీరికి శ్రద్ధాంజలి ఘటించమని నేను కోరుతున్నాను. ఈ సంఘటన జరిగిన తరువాత భారతదేశం బాలాకోట్ మరియు ఇతర ప్రాంతాల్లో సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా అనేక జైషే మహమ్మద్ సంస్థ యొక్క ఉగ్రవాద చర్యలను ఆపడానికి సర్జికల్ స్ట్రైక్స్ చేయడం జరిగింది. అందులో మూడు వందల మందికి పైగా టెర్రరిస్టులు మరణించారన్నది వార్త. సో ఈ సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగు రోజున మనం అమర జవానులకి, నలభై మంది సిఆర్పిఎఫ్ జవాన్లకి శ్రద్ధాంజలి ఘటించాలని మీ అందరినీ కోరుతున్నాను. జై భారత్.